నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే కోతి నా బట్ట ఏంద్రి ఇవన్నీ మెల్ల వేసుకొచ్చిన అనుకోబాకండి. మా చెల్లికి కాస్ట్యూమ్ డిజైనర్ అవ్వాలని ఉన్నిందంట, కానీ ఇంతవరకు అవ్వలేదు కాబట్టి నా మీద ప్రయోగాలు చేసింది. ఈ బజ్జీలతోటి chicken బజ్జీలు చేస్తానని కాస్ట్యూమ్ అయితే వేసింది. ఈ మిరకాయ chicken బజ్జీలు ఎట్ట చేస్తుందో చూద్దాం రండి.
ఫస్ట్ అయితే bajji మిరపకాయలు కడుక్కోవాలి. శుద్ధంగా కడుక్కున్న మిరపకాయలకి ఘాట్లు అయితే పెట్టుకోవాలి. మెత్తాటి chicken ని ఉప్పు, కారం, పసుపు వేసి ఉడకబెట్టుకుందాం. ఉడికించుకున్న chicken ని పీసులు పీసులుగా కట్ చేసుకుందాం. బజ్జీల పిండి అయితే కలుపుకుందాం. బజ్జీల కోసం పిండి టెక్స్చర్ అయితే ఇలా ఉండాలి. ఈ chicken అయితే మిర్చిలోకి స్టఫ్ చేసుకుందాం. ఈ మిరపకాయ పొట్ట నిండా chicken అయితే పెట్టేసుకున్నాం. chicken స్టఫ్ చేసుకున్న మిరపకాయని bajji పిండిలో ముంచుకొని ఇప్పుడు మంచి bajji అయితే వేసుకుందాం. బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. నిమ్మకాయ పిండి కొంచెం మిరపొడి వేసి మా అన్నకి ఇచ్చేద్దాం. అన్నా, బజ్జీలు రెడీ.
మా చెల్లి chicken బజ్జీలు చేసేసరికి చీకటి పడిపోయింది. బా కారకారంగా పుల్ల పుల్లంగా chicken ఫ్లేవర్ తో అదిరిపోయింది. మీరైతే మా చెల్లి కోసం ఒక లైక్, ఫాలో, సబ్స్క్రైబ్ కొట్టుకోండి.